సో టైం 6 అయిపోయింది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది మేము బయలుదేరడం. సో 3 అవర్స్ లోపల రీచ్ అవ్వాలి ఎర్లీ మార్నింగ్. ఇందుకు ఎక్కడికి అంటున్నారే కదా, bhu varaha swamy temple అండి. ఇది మైసూర్కి దగ్గరలో ఉంది. ల్యాండ్కి సంబంధించిన ల్యాండ్ అమ్మకాలు కానీ, కొనడం కానీ, ఇల్లు కట్టడం లేట్ అవ్వడం కానీ, ఇలాంటి చికాకులు ఏమన్నా ఉంటే ఒక్కసారి ఆ స్వామి దర్శించుకొని ఆయన క్షేత్రంలో ఉన్న మట్టిని తీసుకొచ్చి ఇంట్లో పూజ చేసుకుంటే ఎటువంటి భూ సమస్యలైనా భూ వివాదాలైనా కానీ ఇట్లాగే తీరిపోతాయని చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్. ఈ టెంపుల్ విశిష్ట మా తమ్ముడు ద్వారా తెలిసిందండి, వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నాం. సో ఇది మైసూరు పోయే దారిలో ఉంటుందండి, రాజరాజేశ్వరి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉంటుంది. ఉడిపి హోటల్ మా రెగ్యులర్ ప్లేస్. ఆ రూట్లో ఎప్పుడు వెళ్ళినా మేము ఈ హోటల్లోనే భోంచేస్తాం. టిఫిన్ చాలా బాగుంటాయి. సో మొత్తానికి మనమైతే రీచ్ అయిపోయామండి భూ వరాహ స్వామి టెంపుల్కి. ఇదే పార్కింగ్ ఏరియా, చాలా పెద్ద పార్కింగ్ ఏరియా, ఎన్ని వెహికల్స్ అయినా పార్క్ చేసుకోవచ్చు. ఈ టెంపుల్ వచ్చి వైట్ ఫీల్డ్ నుంచి, బెంగళూరు వైట్ ఫీల్డ్ నుంచి ఒక 196 కిలోమీటర్స్ ఉంటుందండి. సో ఎర్లీ మార్నింగ్ వస్తే దర్శనం బాగా జరుగుతుంది. అండ్ ఇదేనండి పూలు పండ్లు అన్నీ అమ్మే ప్లేస్ ఇక్కడ.
ఇక్కడ ఇటుకరాళ్ళు కూడా అమ్ముతారండి. మనం మొక్కుకున్నాక మనకు స్థలం కుదిరి ఇల్లు కట్టుకుంటున్నాము అనుకున్నప్పుడు మనం ఒక 21 డేస్ ముందు వచ్చి, శంకుస్థాపనకి ముందు వచ్చి ఇక్కడ 2 ఇటుకలు తీసుకొని పూజ చేపించుకొని వాటిని తీసుకెళ్ళి మన శంకుస్థాపన రోజు ఈశాన్యం మూలలో గోడ కట్టే ప్లేస్లో మనం వీటిని యూజ్ చేసుకుంటామండి. దానివల్ల మంచిగా ఉంటుంది మనకి ఆ లివింగ్ ప్లేస్లో అని నమ్ముతారు. వెళ్ళే దారిలో ఇలాగ చాలా షాపులు ఉంటాయండి, చెరుకు రసము అవన్నీ ఉంటాయి. ఇక్కడ హీట్ ఎక్కువగా ఉంటుంది. ఈ పటాలు ఉన్నాయి కదా, ఇవి వచ్చి మనకి లోపల ఒక ఫోటో ఇస్తారు. ఆ ఫోటోకి ఇక్కడ ఫ్రేమ్ కూడా వేయించుకోవచ్చు. ఇంకా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ ఇక్కడ అమ్ముతారండి. ఇవన్నీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్. లోకల్ పంటలు కూడా చాలా అమ్ముతూ ఉంటారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ప్లేట్లు అన్నీ అన్నదాన సత్రం అండి. ఇక్కడ భోజనాలు పెడతారు. ఇక్కడ మేము వెళ్ళిన రోజు టమాటా బాతు దద్దోజనం పెట్టారు, బాగుండింది. చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ చైర్స్ అంటూ ఏమి ఉండవు, కింద కూర్చొని తినాలి, లేదంటే సైడ్ బల్లలు ఉంటాయి, అక్కడ తినాలి.
ఇక్కడ చాలా చోట్ల ఇలాగ రాళ్ళు పేరుస్తూ ఉంటారండి. ఇల్లు మొక్కు ఉన్న వాళ్ళు ఇలా ఇల్లు కట్టుకోవాలి, మాకు ఇల్లు కోరిక నెరవేరాలి అనేసి దేవుణ్ణి మొక్కుకొని ఇలా రాళ్ళు పేరుస్తూ ఉంటారు. ఈ temple 2500 years old temple అండి. కానీ ఇప్పుడు కొత్తగా రీమోడల్ చేస్తూ ఉన్నారు, మొత్తం కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇటుపక్క వరాహస్వామి టెంపుల్. ఈ వరాహస్వామి విగ్రహం వచ్చి సాలగ్రామం రాయి మీద చెక్కారంట. చాలా పెద్ద విగ్రహం అండి, చాలా బాగుంటుంది. చూడంగానే దేవుడు మన కళ్ళ ముందు ఉన్నాడా అన్నంత ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ మనం దేవుడికి మొక్కుకొని ఒక 5 చుట్లు తిరగాలండి. 5 చుట్లు తిరిగేటప్పుడు వెనకాల మనకు మట్టి ఉంటుంది. ఆ మట్టిని తీసుకొని ఒక 5 పిడికిళ్ళు తీసుకొని లోపల ఇస్తే పూజ చేస్తారు. ఆ పూజ ప్రాసెస్ కూడా చెప్తాను.
టెంపుల్ మొత్తం గ్రానైట్తో కట్టారండి. 2 అంతస్తులు ఎత్తుంది. చూశారుగా ఎంత అద్భుతంగా ఉందో. ఆ శిల్పాలు కానీ స్తంభాలు కానీ చెక్కే విధానం మాత్రం.
చుట్టూ ప్రాకార మండపం కడుతున్నారండి. నాకు తెలిసి ఇక్కడ చుట్టూ రకరకాల దేవతామూర్తులు విగ్రహాలు పెడతారు, తర్వాత దశావతార విగ్రహాలు పెడతారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే వరాహస్వామి అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించింది కాబట్టి అలా టెంపుల్ కన్స్ట్రక్ట్ చేస్తారనిపిస్తుంది.
ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇలా గుట్టగా మట్టి పోసుంటారు. ఇక్కడ మనం ఒక కవర్లో ఒక 5 పిడికిళ్ళు తీసుకోవాలి. 5 పిడికిళ్ళు తీసుకొని మొత్తం చుట్టూ ఒక 5 రౌండ్లు వేసుకొని లోపలికి వెళ్ళి పూజ చేయించుకోవాలండి. ఇంతకుముందు ఈ ప్లేస్లో చేసేవాళ్ళంటండి ఆ మట్టికి పూజలు అన్నీ. ఇప్పుడు లోపలే చేస్తున్నారు. అది కూడా చూపిస్తాను రండి. మొత్తం టెంపుల్ మొత్తం కన్స్ట్రక్షన్లోనే ఉంది. చాలా విశిష్ట కలిగిన గుడి అంటండి ఇది. ఇక్కడికి వచ్చి మొక్కుకున్న ప్రతి ఒక్కరికి స్థలం కోరిక కానీ ఇల్లు కోరిక కానీ నెరవేరుతాయంట. దీని లొకేషన్ డిస్క్రిప్షన్లో పిన్ చేస్తానండి, చెక్ చేయండి. ఇది మైసూర్ దగ్గర కాలహల్లి అనే ప్లేస్లో ఉంటుంది ఈ టెంపుల్. మేము ఇంకా 5 రౌండ్స్ తిరిగాక ఇక్కడ టెంకాయ కొడతారండి. ఇక్కడ టెంకాయ కొట్టే ప్లేసు. ఇక్కడ మనం టెంకాయ కొట్టుకొని ఆ తర్వాత లోపలికి తీసుకెళ్తే వాటికి పూజ చేస్తారండి మనకి. ఇక్కడ బ్యాచెస్ బ్యాచెస్గా పూజలు చేస్తారండి. మనకి ఇక్కడ పక్కనే కౌంటర్ ఉంటుంది, టికెట్ కౌంటరు. మన మట్టికి పూజ చేయడానికి 200 రూపాయలు తీసుకుంటారు. 200 రూపాయలు తీసుకొని మనకి టికెట్ ఇస్తారండి. ఇలా ఒక ఫోటో కూడా ఇస్తారు. మనం కావాలంటే బయట ఫ్రేమ్స్ కట్టే వాళ్ళు ఉంటారండి. ఈ ఫోటోని మనం ఫ్రేమ్ చేయించుకొని తీసుకెళ్ళొచ్చు. మనం తీసుకెళ్ళిన మట్టిని ఇలా బయట విగ్రహాల దగ్గర ఉంచి పూజ చేస్తారండి ఆ మట్టికి. ఆ మట్టిని మనం తీసుకెళ్ళి ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకోవాలి. ఇలా అందరినీ దేవుడి ముందు కూర్చోబెట్టి పూజ చేపిస్తారండి. పూజ పూర్తయిపోయాక ఎవరి మట్టి వాళ్ళు తీసుకొని లోపల దేవుడి దర్శనానికి వెళ్తారు.
ತುಳಸಿ ಪತ್ರಂ ಸಮರ್ಪಯಾಮಿ. ಯಜಮಾನಸ್ಯ ಮನಸಾವಿಷ್ಟ ಪ್ರಾರ್ಥನಾ ಸಿದ್ಧಿರಸ್ತು. ನೋಡಿ, ಇಟ್ಟಿಗೆ ಪೂಜೆ, ಮಣ್ಣಿನ ಪೂಜೆ ಆಗಿದೆ. ಮಣ್ಣ
మనకు ప్రాసెస్ మొత్తం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇక్కడ నుంచి మనము ఇంకా మట్టి తీసుకున్నాక లోపలికి దర్శనానికి వెళ్తామండి. ఇక్కడ క్యూ ఉంటుంది. ఈ క్యూలో నుంచి మనం దర్శనానికి వెళ్తాము.
ఇందాక చందు చెప్పినట్టు ఇక్కడ విగ్రహం సాలగ్రామం అనే శిలతో చెక్కారండి. చాలా అద్భుతంగా ఉంది. నల్లటి విగ్రహం, సుమారు 12 నుంచి 15 అడుగులు పైనే ఉంటుంది ఎత్తు. స్వామివారి ఒళ్ళో అమ్మవారు ఉంటారు, వరాహ స్వామివారి ఒళ్ళో. లోపలికి కెమెరాస్ not allowed కాబట్టి నేను అంత క్లియర్గా తీయలేదు. ఇక్కడే అండి ఎదురుగా చూస్తారు, అక్కడే విగ్రహం ఉండే స్వామివారి విగ్రహం. ఇది క్యూ అండి. అండ్ పక్కనే బయటకు వచ్చాక టెంపుల్లో నుంచి ఇక్కడ శ్రీదేవి భూదేవి మాతల సమేతంగా వెంకటేశ్వర స్వామి వెళ్తున్నారండి. ఇక్కడ పక్కనే, అంటే ఈ టెంపుల్ నుంచి బయటకు వెళ్ళంగానే ఎదురుగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది. ఆ విగ్రహాలు చూస్తుంటే అట్లాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది, అంటే అంత అద్భుతంగా ఉంది. నాకైతే కళ్ళు చెదిరిపోయి చూస్తుంటే స్వామివారిని. అంటే పూల అలంకరణ కానీ నిజంగా స్వామివారి విగ్రహాలు కానీ అంత అంత అట్రాక్టివ్గా ఉన్నాయి, చాలా బాగుంది. సో అవండి శ్రీ భూ వరాహ స్వామివారి విశేషాలు. Thank you for watching this show Srini.